అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, వాళ్ళంతు తర్వాత తెలుస్తాను, ముందు ముహూర్తానికి టైం అవుతుంది. అత్తమ్మ మీరు మామయ్య వెళ్ళి పట్టుబట్టలు కట్టుకోండి అని సీత చెప్తూ ఉంటుంది. రా సుమతి అని లలిత పిలుస్తూ ఉంటుంది. రండి బావగారు అని శివకృష్ణ కూడా జనార్దన్ని లోపలికి తీసుకెళ్తాడు. ఇక మహాలక్ష్మి కోపంగా బయటికి వెళ్ళి సిఐ త్రిలోక్కి ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది. రోడ్డు మీద ఉన్నాం మేడం అని సిఐ చెప్తూ ఉంటాడు. మీరు రామాపురం వస్తున్నారా లేకపోతే కాశీ వారణాసి వెళ్తున్నారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేంటి మేడం అలా అంటున్నారు, మేము రామాపురం వద్దామని బయలుదేరాము, రోడ్డు మీద అడ్డంగా ఎవరో రాళ్ళు వేశారు, ఆ రాళ్ళు పక్కకు తీసి బయలుదేరుతూ ఉంటే కార్ స్టార్ట్ అవ్వట్లేదు అని సీఐ చెప్తూ ఉంటాడు. ఈ కాకమ్మ కథలన్నీ చెప్తూ కూర్చుంటే ఇక్కడ పెళ్లి జరిగిపోతుంది అని మహాలక్ష్మి అంటుంది. పెళ్ళి ఎలా జరుగుతుంది మేడం, సుమతి రావాలి కదా అని సీఐ త్రిలోక్ అంటాడు. ఆల్రెడీ సుమతి వచ్చింది, మీ దగ్గర నుంచి సుమతి తప్పించుకొని పారిపోయిన సుమతి సీత దగ్గర షెల్టర్ తీసుకుంది. సీత సుమతిని తీసుకొచ్చి తానే సుమతిని డిఎన్ఏ రిపోర్ట్స్ ద్వారా అందరికీ తెలిసేలా చేసింది అని మహాలక్ష్మి అక్కడ డాక్టర్ చెప్పిన మాటలన్నీ కూడా సీఐ త్రిలోకి కళ్ళకు కట్టినట్లు వివరిస్తూ ఉంటుంది. నేను వచ్చేస్తున్నా మేడం అని, నేను వచ్చిన తర్వాత ఆ సుమతి సంగతి ఉంటుంది అని సీఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. మీరు డిఎస్పికి ట్రై చేస్తున్నారు కదా, మీ పై వాళ్ళతో మాట్లాడి మిమ్మల్ని డిస్మిస్ చేపిస్తాను, ఇక్కడ నేను ఓడిపోయేలా ఉన్నాను, మీరు త్వరగా రండి, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే బయలుదేరుతున్నాం మేడం అని సిఐ ఇక చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి అక్కడ సీత ఉంటుంది. ఏంటత్తా ఎవరో కొత్త అతిథిని పెళ్ళికి పిలుస్తున్నట్లున్నావు అని సీత అడుగుతూ ఉంటుంది. వచ్చాక నువ్వే చూస్తావు కదా అని మహాలక్ష్మి అంటుంది. ఎవరు వచ్చినా సరే అక్షంతలు వేసి భోజనం చేసి వెళ్లాల్సిందే తప్ప అంతకు మించి ఎవ్వరూ ఏం చేయలేరు అని సీత అంటుంది. అత్త బీపీ బాగా పెరిగిపోయినట్లుంది, వెళ్ళి ట్యాబ్లెట్లు వేసుకొని మండపంలోకి రండి, పెళ్లి తంతు చూడాలి కదా అని సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీ ఆట నువ్వు ఆడావు సీత, నేను ఆడాల్సిన ఆట ఇప్పుడు మొదలవుతుంది అని మహాలక్ష్మి ఇక చెప్తూ ఉంటుంది, మనసులో అనుకుంటుంది. మరోవైపు సిఐ త్రిలోక్ అక్కడ మేడం నా పైన కోపంగా ఉన్నట్టున్నారు, నా పైన నేను ఆ పోస్ట్ పైన చాలా ఆశలు పెట్టుకున్నట్లున్నాను. అందరూ దిగి వెహికల్ తోస్తూ ఉంటారు. ఇక కానిస్టేబుల్ అందరూ కూడా పోలీస్ జీప్ తోస్తూ ఉంటే పోలీస్ జీప్ స్టార్ట్ అవుతుంది. త్వరగా ఎక్కండయ్యా వెళ్దాం అని సిఐ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా పెళ్లి మండపానికి బయలుదేరుతారు. మరోవైపు మహాలక్ష్మి దగ్గరకు అర్చన వెళ్ళి, ఏంటి మహా అంత ఈజీగా దొరికిపోయావు, ఏబీసీలు రాని ఆ సీత డిఎన్ఏ టెస్ట్ గురించి ఆలోచించింది, నువ్వు ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. అదే ఆ సీతను చాలా తక్కువ అంచనా వేశాను, ఆ సీత డిఎన్ఏ టెస్ట్ గురించి ఆలోచిస్తుందని అనుకోనే లేదు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఎంతైనా పోలీసుడు కూతురు కదా, అలాగే ఆలోచిస్తుంది.
అని అర్చన అంటూ ఉంటుంది. ఆ సుమతి నా చేతికి చిక్కినట్లే చిక్కి ఆ సీత చేతికి చిక్కింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక నువ్వు ఏం చేసినా సుమతక్కను ఏం చేయలేవు మహా అని అర్చన అంటుంది. చివరికి నువ్వు సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే ఆ సీతే గెలుస్తుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏ కోర్టుకి నేను వెళ్ళను అని మహాలక్ష్మి అంటుంది. కానీ సీత నిన్ను సుప్రీంకోర్టుకో ఏదో ఒక కోర్టుకో తీసుకెళ్లేలా ఉంది అని అర్చన చెప్తూ ఉంటే సీత నన్ను ఎందుకు కోర్టుకు తీసుకెళ్తుంది అని మహాలక్ష్మి అడుగుతుంది. ఎందుకంటే ఇందాక చెప్పింది కదా, పెళ్లి ముహూర్తం అవుతుంది, అత్తమ్మకు యాక్సిడెంట్ జరిపించాలని చూపించింది ఎవరో ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయని చెప్పింది కదా, పెళ్ళి అయిపోయిన తర్వాత నువ్వు చేసిన కుట్రంతా అందరికీ చెప్తుందేమో, సుమతకు కూడా అవును నిజమేనని చెప్తుందేమో, అప్పుడు నువ్వు కోర్టుకు వెళ్ళక తప్పదు కదా మహా అని అర్చన చెప్తుంది. ఇదే కనుక జరిగితే నీకు మినిమం 14 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది మహా. నీకు కనుక శిక్ష పడితే నీ పక్కన ఉన్న నాకు కూడా శిక్ష పడాలని చూడకు, నీ పక్కన ఉండి నీ పాపాలు విన్నానే కానీ నేనైతే కనుక ఇంకా ఏమీ చేయలేదు కదా అని అర్చన అంటుంది. అలా ఎలా కుదురుతుంది, నా విషయాలని నీకు చెప్తాను కదా, నాకు శిక్ష పడితే తప్పకుండా నాతో పాటు నువ్వు కూడా శిక్ష అనుభవించాల్సిందే అని మహాలక్ష్మి అంటుంది. అలా అనకు మహా, అసలు నా కూతురు పెళ్లి చేయాలి అని అర్చన అంటుంది. అవన్నీ నాకు కుదరవు, నా విషయాలన్నీ నీకు తెలుసు, నాతో పాటే ప్రతి ప్లాన్లో నువ్వు ఇన్వాల్వ్ అయ్యావు, నాతో పాటే నీకు కూడా శిక్ష పడుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే నీ పక్కన ఉండి నీ పాపాలన్నీ విన్నందుకు ఎట్లేదన్నా నాకు 7 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందేమో అని అర్చన అంటూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళ దగ్గరికి రామ్ వెళ్ళి, పిన్ని ఇక్కడ ఏం చేస్తున్నారు, అక్కడ పెళ్లి మొదలైంది, వెళ్దాం రండి అని పిలుచుకుని లోపలికి వెళ్తాడు. ఇక అప్పటికే జనార్దన్ సుమతి చేతుల మీద పెళ్లి కొడుక్కి కన్యాదానం జరుగుతూ ఉంటుంది. కన్యాదానం జరుగుతూ ఉంటే ఇక సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా పెళ్ళిని చూస్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన మాత్రం బాగా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు పోలీసు వాళ్ళు రామాపురం బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక సుమతి చేతుల మీద కన్యాదానం పూర్తవగానే హేమంత్ ప్రీతి ఇద్దరు కూడా ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టేసుకుంటారు. తర్వాత మెడలో తాళి కట్టేస్తారు. ఒకరికొకరు దండలు మార్చుకొని తలంబ్రాలు పోసుకుంటూ ఉంటారు. అత్తమ్మ నీ కూతురు పెళ్ళి నీ చేతుల మీద జరిగినందుకు సంతోషంగా ఉందా అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు 7 అడుగులు నడుస్తారు. ఇక పెళ్లి పూర్తయిపోతుంది. మా అత్తమ్మ కోరుకున్న విధంగా ప్రీతి పెళ్లి మా అత్తమ్మ చేతుల మీద జరిపించాను అని సీత చెప్తూ ఉంటే మా కోడల పెళ్లికి తల్లి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని హేమంత్ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. మా అమ్మ సీత మాట ఇచ్చావు, మాట ఇచ్చిన విధంగానే ప్రీతి వాళ్ళ అమ్మని తీసుకొచ్చావు అని హేమంత్ వాళ్ళ మదర్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. మా సీత అంతేనండి, మాట ఇవ్వడానికి ఆలోచించదు, ఆలోచించకుండా ఆలోచించకుండా మాట ఇచ్చిందంటే దాన్ని జరిపిస్తుంది అని శివకృష్ణ చెప్తాడు. ఈ సంవత్సరం మా సీత చేసిన రెండో పెళ్ళి ఇది అని లలిత చెప్తూ ఉంటే, ఈ మధ్యనే మా అల్లుడు గారి వాళ్ళ మేనత్త పెళ్ళి మా సీత చేసింది అని లలిత హేమంత్ పేరెంట్స్కి చెప్తూ ఉంటుంది. ఆ పెళ్లిలో పడ్డ టెన్షన్ కన్నా కూడా ఈ పెళ్లిలో పడ్డ టెన్షన్ చాలా ఎక్కువ అమ్మ, వస్తుందో రాదో అని ఆఖరి నిమిషం వరకు బాగా టెన్షన్ పడ్డాం అని రామ్ చెప్తూ ఉంటాడు. అత్తమ్మ రాకుండా ఎక్కడికి పోతుంది మామ అని సీత అంటుంది. సీత పెళ్లి జరిగిపోయిన తర్వాత మిగతా విషయాలు బయటపడతావా అన్నావు కదా అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. చెప్పు సీత, ఇన్ని రోజులు మాకు మా అమ్మని దూరం చేసిన రాక్షసి ఎవరు అని రామ్ అడుగుతూ ఉంటాడు. మా అమ్మ కోసం మేము చాలా రోజులు ఎదురు చూసాం వదిన, మా అమ్మ మాకు దూరం అవడానికి ఎవరు కారణం అని ప్రీతి కూడా అడుగుతూ ఉంటుంది. అడుగుతున్నారు కదా సీత, చెప్పు, నా చెల్లెల్ని ఇన్ని రోజులు ఈ కుటుంబానికి దూరం చేసిన వాళ్ళు ఎవరో చెప్పు, వాళ్ళు అయిన వాళ్ళైనా సరే, వాళ్ళు పరాయి వాళ్ళైనా సరే కోర్టు బోన్లో నిలబెట్టి నిజం చెప్పిస్తాను, శిక్ష పడేలా చేస్తాను వాళ్ళకి అని శివకృష్ణ అంటూ ఉంటాడు. మీ మేనత్త సుమతిని ఇబ్బంది పెట్టిన వాళ్ళు గురించి చెప్పు సీత అని లలిత కూడా చెప్తుంది. చెప్తాను, వాళ్ళు ఎవరో మీ అందరికీ కూడా తెలుసు, మన పక్కనే ఉంటూ మనల్ని మోసం చేశారు అని సీత చెప్తుంటుంది. సుమతిని అంతలా బాధ పెట్టిన ఆ మనుషులు ఎవరో చెప్పు సీత అని జనార్దన్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇంకా సుమతి అత్తమ్మను అంతలా ఇబ్బంది పెట్టిన మొదటి వ్యక్తి గురించి సుమతి అత్తమ్మ సీత అంటూ ఉంటుంది. సుమతి, నిన్ను ఇబ్బంది పెట్టి మాకు దూరం చేసింది ఎవరో చెప్పు అని జనార్దన్ కూడా అంటూ ఉంటాడు. ఇంకా ఏంటత్తమ్మ ఆలోచిస్తున్నావు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళను క్షమిస్తే మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు అని సీత అంటుంది. ఇక క్షమించే అర్హత కూడా వాళ్ళు కోల్పోయారు సీత. నా పక్కనే ఉంటూ నా నీడనే ఫాలో అవుతూ నన్నే మోసం చేసి నా కుటుంబానికి నన్ను దూరం చేశారు అని సుమతి చెప్తూ ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు మహాలక్ష్మి అని సుమతి చెప్పబోతూ ఉండగా అప్పుడే సిఐ త్రిలోక్ ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఇలా వచ్చారు అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. పిలవని పెళ్లికి వచ్చాను అనుకుంటున్నారా, నేరస్తులని పట్టుకోవడానికి వచ్చాను అని సిఐ చెప్తూ ఉంటాడు. పెళ్లిలో నేరస్తులు ఎవరున్నారు సిఐ గారు అని రామ్ అంటాడు. ఈ విద్యాదేవి నేరస్తురాలు, వీళ్ళు పెళ్లిలో కూడా ఇలా తిరుగుతూ ఉంటారు అని సిఐ చెప్తూ ఉంటాడు. ఆవిడ విద్యాదేవి ఏంటి? ఆవిడ విద్యాదేవి కాదు, మా అమ్మ సుమతి అని రామ్ చెప్తూ ఉంటాడు. నేనే సుమతిని అని సుమతి కూడా చెప్తూ ఉంటుంది. మీకు మీరు చెప్పుకుంటే సరిపోతుందా అని సిఐ అంటూ ఉంటాడు. ఇక సిఐ ఆ విధంగా అంటూ ఉంటే మా సుమతి అత్తమ్మ డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి అని సీత కూడా చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా పోలీస్ వాళ్ళ కూతురువే కదా, ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్స్ ఎన్నైనా తీసుకురావచ్చు, ఫారెన్సిక్ ల్యాబ్ వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, నువ్వు మీ నాన్న శివకృష్ణ కూతురువి కదా, నా కూతురు అని రిపోర్ట్ తీసుకురమ్మంటావా అని సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. మీరు అబద్ధం చెప్తున్నారు సిఐ గారు, ఈవిడే మా అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. అవును, మీకు డిఎన్ఏ రిపోర్ట్స్ ఇచ్చింది నేను, ఎవరు ఇచ్చింది ఎవరు అని ఈ డాక్టరేనా అని చెప్పి సిఐ డిఎన్ఏ రిపోర్ట్స్ ఇచ్చిన డాక్టర్ని తీసుకొని వస్తాడు. ఆ డాక్టర్కి గన్ను గురిపెట్టి, ఏ నువ్వు నిజం చెప్పు, ఆ ఆ రిపోర్ట్లు నిజమా లేకపోతే ఫేకా అని నీ హాస్పిటల్కి వెళ్తావా లేకపోతే చచ్చి శవం అవుతావా అని సిఐ బెదిరిస్తూ ఉంటాడు. నిజం చెప్తాను సార్, ఈ సీతే డబ్బులు ఇచ్చి దొంగ రిపోర్ట్లు ఇవ్వమని చెప్పింది అని డాక్టర్ చెప్పడంతో అందరూ కూడా షాక్ అవుతారు. డాక్టర్ గారు ఎందుకు అబద్ధం చెప్తున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక ఇప్పటికైనా అర్థమైందా, ఈవిడ సుమతి కాదు విద్యాదేవి అని. ఈ సీతే కావాలని విద్యాదేవి సుమతి అని నాటకం ఆడుతుంది. రిపోర్ట్లు కూడా దొంగ రిపోర్ట్లు అంట ఈ అని మహాలక్ష్మి చెప్తుంది. అబద్ధాలు ఆడుతుంది, ఎవరో కాదు నువ్వే మహాలక్ష్మి, ఆవిడ నా చెల్లెలు సుమతి అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. చెప్పత్తమ్మా, అసలు నీ యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి మొత్తం కథ అంతా కూడా మామయ్య వాళ్ళకి చెప్పు అని సీత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్, హలో, ఇక్కడ నేను ఒకడిని ఉన్నానని మర్చిపోయి మీరు అన్నీ మాట్లాడేసుకుంటున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఈవిడ సుమతి కాదు విద్యాదేవి అని నేను కన్ఫర్మ్ చేస్తున్నాను. ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ అన్నీ కూడా ఫేక్, డాక్టర్ కన్ఫర్మ్ చేశారు కదా, ఈవిడకు అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్తున్నాం అని సిఐ చెప్తూ ఉంటాడు. అవసరమైతే మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేయించుకోండి సిఐ గారు అని సీత అంటుంది. ఈవిడని అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళి డిఎన్ఏ టెస్ట్ ఏంటి, sugar test, blood test, BP test, thyroid test అన్ని టెస్టులు చేపిస్తానమ్మా, మాకేం పని లేదా అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఏంటి సీత, డాక్టర్కి డబ్బులు ఇచ్చి దొంగ రిపోర్టులు తీసుకొచ్చావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక వదిన నీ మాట నమ్మి మా అమ్మ చేత నేను పెళ్లి జరిపించుకున్నాను అని ఇక ఏడుస్తూ ఉంటుంది ప్రీతి, అడుగుతూ ఉంటుంది.